దేవుని వాక్యం సెలవిస్తుంది కనుక దేవుని వాక్యం ఏ రీతిగా ఉందంటే, యాకోబు దేవునికి ఇష్టమైన వాడిగా లేడు. అక్కడ యాకోబు ఎలా ఉన్నాడంటే ఒక మోసగాడి జీవితము జీవిస్తూ తను దేవునికి ఇష్టం లేని బ్రతుకును ఏం చేస్తాడంటే బ్రతికాడు. కానీ ఇప్పుడు ఏమంటున్నాడంటే, ప్రభువా నా జీవితాన్ని నేను మార్చుకుంటున్నాను, నా బ్రతుకుని నేను మార్చుకుంటున్నాను. ఈ రాత్రికాల సమయం అందు ఈ రాత్రి నన్ను నువ్వేం చేయాలంటే ఆశీర్వదించాలి. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది ప్రార్థన చేస్తాం ఏదైనా కావాలని. చాలా మంది దేవుణ్ణి అడుగుతాం, ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, ఒక నెల తర్వాత తీసుకొచ్చి ఏం చేస్తామంటే అది కరెక్టా? అస్సలు కరెక్ట్ కాదు. అది సరైన ప్రార్థన కాదు. అది అంటే అది ఎలా భక్తి అవుతుంది అంటే నామకార్థ భక్తికి ఏమైపోతుంది అంటే మారిపోతుంది. అక్కడ యాకోబును దేవుడు అన్నాడు, నేను నిన్ను దీవించను, నేను నిన్ను ఆశీర్వదించను, నేను వెళ్ళిపోవాలి అని అంటున్నప్పటికీ యాకోబు ఏం చేస్తలేదంట? విడిచిపెడతలే. అక్కడ ఉన్న విధానం విన చూడండి, ఆయనను పట్టుకొని ఏం చేస్తలేదంటే విడిచిపెడతలే. నన్ను వెతకండి మీకేమవుతాను. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనను వెతుకుతున్నాడు, దొరికాడు కనుక విడిచిపెడతలేదు, వదులుతా.